Welcome to Agmarks. వరి సాగులో నారు తయారీ నుండి నాట్లు, సాగు, కోత, నిల్వ వరకు ప్రతి దశలో శ్రద్ధ, శాస్త్రీయ పద్ధతులు అనుసరించడం ద్వారా మాత్రమే మంచి దిగుబడి సాధ్యమవుతుంది. అయితే నేటి పరిస్థితుల్లో రైతులు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారు. కూలీల కొరత, పెరుగుతున్న కూలీ వేతనాలు, నీటి కొరత, వాతావరణ మార్పులు వంటి సమస్యలు సాగు ప్రక్రియను మరింత క్లిష్టంగా మారుస్తున్నాయి. ముఖ్యంగా వరి నాట్లు వేయడం బురదలో జరిగే కష్టతరమైన పని కావడంతో కూలీలు సహజంగా అందుబాటులో ఉండడం లేదు. ఒక ఎకరా వరి పంటకు మొత్తం సీజన్లో సుమారు 50 నుంచి 70 రోజుల వరకు కూలీల పని అవసరం అవుతుంది. అందులోనూ నాట్ల పనిని సకాలంలో చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే సమయానికి నాట్లు వేస్తేనే అధిక దిగుబడులు వస్తాయి. కానీ ఇటీవలి కాలంలో కూలీలు సమయానికి దొరకకపోవడం, వారి వేతనాలు రోజురోజుకు పెరగడం రైతులకు పెద్ద సమస్యగా మారింది. ఈ పరిస్థితులకు పరిష్కారంగా రైతులకు కొత్త ఆశ చూపుతున్నది ఆధునిక సాంకేతికత. వరి నాటు యంత్రాలు, లేబర్ ల్యాండ్ లెవలర్లు, నూతన రకాల విత్తనాలు, నీటి పొదవు పద్ధతులు రైతులకు తోడుగా నిలుస్తున్నాయి. ముఖ్యంగా వరి నాటు యంత్రాల వల్ల నాట్లు వేయడం సులభమవుతుంది, సమయం కూడా ఆదా అవుతుంది, కూలీలపై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది, ఖర్చులు కూడా తగ్గుతాయి. రైతులు నాణ్యమైన నారును ప్రత్యేకంగా తయారు చేసిన ట్రేల్లో కానీ లేదా నిర్ణయించిన పద్ధతిలో కానీ పెంచి యంత్రం ద్వారా పొలంలో సమానంగా నాటుకోవచ్చు. దీనివలన పంట సమయానికి స్థిరమైన వలసలలో నాటబడుతుంది, మొక్కల ఎదుగుదల సమానంగా ఉంటుంది, నీరు, ఎరువులు సమానంగా అందుతాయి. ఫలితంగా అధిక దిగుబడి లభిస్తుంది. ఉత్పత్తి, ఉత్పాదకత రెండూ పెరిగి రైతులు లాభాలు పొందగలుగుతారు. అందుకే ఆధునిక వరి నాటు యంత్రాలు నేటి రైతాంగానికి తప్పనిసరి వ్యవసాయ సాధనాలుగా మారాయి. మరి ఈ నూతన యంత్రాలలో ఎలాంటి రకాలు ఉంటాయో ఒక్కసారి చూద్దాం. మొదటిది 8 సాళ్లలో వరి నాట్లు వేసే యంత్రం, యాంజీ శక్తి చైనా యంత్రం అంటారు. ఇది చైనాలో తయారైన ఆధునిక 8 సాళ్ల వరి నాటు యంత్రం. 4 HPల ఇంజన్ శక్తితో ఇది పనిచేస్తుంది. దీని బరువు సుమారు 320 కిలోలు. ఈ యంత్రంతో నాటడానికి ముందు నారు తయారీ చాలా ముఖ్యం. నారు కోసం ముందుగా నారుమడిలో ప్లాస్టిక్ షీట్ పరిచి దానిపై పలచగా మట్టి వేసి మొలకెత్తిన వరి విత్తనాలను సమానంగా చల్లాలి. ఈ తర్వాత కొద్దిగా నీరు పోస్తే విత్తనాలు వేగంగా మొలకెత్తి ఆరోగ్యకరంగా పెరుగుతాయి. ఈ విధంగా పెంచిన 15-20 రోజుల నారు 12-15 సెంటీమీటర్ల ఎత్తు ట్రేలలో కొలతలకు సరిపోయేలా కత్తిరించి యంత్రంలో అమర్చాలి. యంత్రం సరిగా పనిచేయాలంటే పొలాన్ని ముందుగా బాగా దమ్ము చేసి చదును చేయాలి. పొలాన్ని పూర్తిగా నీటితో నింపకుండా కొద్దిగా ఆరబెట్టి నాటే సమయానికి పలుచటి నీరు 1-2 సెంటీమీటర్లు ఉంచితే యంత్రం సులభంగా నాటుతుంది. ఈ యంత్రంతో వలసలకు వరసలకు మధ్య 23.8 సెంటీమీటర్ల దూరం, దుబ్బుకు దుబ్బుకు మధ్య 14 లేదా 17 సెంటీమీటర్ల దూరం ఉంచి సమానంగా నాటుకోవచ్చు. ఒక ఎకరా పొలాన్ని కేవలం 1-2 గంటల్లోనే నాటేయవచ్చు. రోజుకు సగటున 3-4 ఎకరాలు నాటే సామర్థ్యం ఉంది. దీనివలన నాట్లు సమానమైన వరుసలలో ఉండి మొక్కల ఎదుగుదల సమానంగా జరుగుతుంది. ఫలితంగా పంట దిగుబడి పెరిగి రైతులకు అధిక లాభాలు వస్తాయి. అంతేకాకుండా ఈ యంత్రం వాడడం వల్ల సమయం ఆదా అవుతుంది. కూలీలపై ఆధారపడాల్సిన అవసరము తగ్గుతుంది. ఖర్చులు కూడా తగ్గుతాయి. ఈ ఆధునిక వరి నాటు యంత్రం ధర సుమారు 2,20,000. కాబట్టి ఇది నేటి రైతులకు సమర్థవంతమైన తప్పనిసరి వ్యవసాయ సాధనంగా మారిపోయింది. 6 లేదా 8 వరుసలలో వరిని నాటే యంత్రాల గురించి తెలుసుకుందాం. జపాన్, కొరియా మరియు చైనా దేశాల నుండి దిగుమతి చేసుకునే ఈ వరి నాటు యంత్రాలు నేటి ఆధునిక వ్యవసాయంలో రైతులకు పెద్ద సహాయకారిగా మారాయి. ఇవి పెట్రోల్ లేదా డీజిల్ ఇంధనంపై నడుస్తూ 15 నుండి 21 HP వరకు శక్తివంతంగా పనిచేస్తాయి. ఒక గంటకు సగటున 4 నుంచి 6 లీటర్ల ఇంధనం వినియోగిస్తాయి. ఈ యంత్రాల ప్రత్యేకత ఏమిటంటే నాట్లు సమాన దూరంలో ఉండేలా చూసుకొని ఆటోమేటిక్గా నాటుతాయి. వీటిలో వరుసకు వరుసకు మధ్య 30 సెంటీమీటర్లు దూరం ఉంచేలా సెట్ చేయవచ్చు. అంతేకాక మొక్కల మధ్య దూరాన్ని కూడా రైతులు తమ అవసరానికి అనుగుణంగా సర్దుబాటు చేసుకోవచ్చు. అంటే 12 సెంటీమీటర్లు, 14 సెంటీమీటర్లు లేదా 16, 18 సెంటీమీటర్లు లేదా 21 సెంటీమీటర్ల వరకు పెట్టుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన సౌకర్యం ఏంటంటే ఈ యంత్రాల్లో లోతు నియంత్రణ వ్యవస్థ ఉండడం. దీనివల్ల ప్రతి కుదురులో ఎన్ని మొక్కలు వేయాలో, ఎంత లోతులో వేయాలో రైతులు నియంత్రించవచ్చు. దీనివల్ల పొలంలో మొక్కల సాంద్రతకు మనకు కావలసిన విధంగా సెట్ చేసుకోవచ్చు. ఉదాహరణకు అధిక దిగుబడి రకాలు ఎక్కువ సాంద్రత అవసరమైతే తక్కువ దూరం ఉంచవచ్చు. అలాగే పొడవైన రకాలకి గాలి, కాంతి బాగా అందేలా దూరాన్ని పెంచుకోవచ్చు. ఈ సౌకర్యాలు రైతులకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మొదటిది, నాట్లు సమానంగా ఉండడం వల్ల పంట పెరుగుదల సరిగ్గా జరుగుతుంది. రెండవది, మొక్కలకు నీరు, ఎరువులు సమానంగా అందుతాయి. మూడవది, యంత్రం వాడటం వల్ల కూలీలపై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది. చివరగా సమయం, ఖర్చు రెండూ ఆదా అవుతూ దిగుబడి పెరుగుతుంది. కాబట్టి ఈ జపాన్, కొరియా, చైనా వరి నాటు యంత్రాలు రైతులకు అధిక లాభాలను అందించే విశ్వసనీయ సాధకాలుగా నిలుస్తున్నాయి. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే కూలీల కొరత, పెరుగుతున్న వేతనాలు రైతులకు పెద్ద సవాలు. వరి నాటు యంత్రాలు వాడడం వల్ల ఈ సమస్యలకు సమర్థవంతమైన పరిష్కారం లభిస్తుంది. చేతి నాట్లలో ఎక్కువ సమయం పట్టే పని యంత్రాలలో చాలా తక్కువ సమయంలో పూర్తవుతుంది. రోజుకు సగటున 3 నుంచి 4 ఎకరాలు సులభంగా నాటవచ్చు. యంత్రం వాడడం వల్ల మొక్కలు సమాన దూరంలో నాటబడతాయి. దీనివలన పంట పెరుగుదల ఒకే విధంగా జరుగుతుంది. వరుసలలో సమానంగా నాటడం వల్ల నీరు, ఎరువులు ప్రతి మొక్కకు సమానంగా అందుతాయి. ఇది అధిక దిగుబడికి దారితీస్తుంది. కూలీలపై ఆధారపడాల్సిన అవసరం తగ్గిపోవడం వల్ల ఖర్చులు కూడా గణనీయంగా తగ్గుతాయి. రైతులకు ఆర్థిక లాభం ఎక్కువ అవుతుంది. ఆధునిక యంత్రాల్లో డెప్త్ కంట్రోల్, డిస్టెన్స్ అడ్జస్ట్మెంట్ వంటి సౌకర్యాలు ఉంటాయి. వీటి ద్వారా రైతులు మొక్కల సాంద్రతను తాము కోరిన విధంగా సెట్ చేసుకోవచ్చు. చైనాలో తయారైన 8 సాళ్ల వరి నాటు యంత్రం 4 HP ఇంజన్తో పనిచేస్తుంది. ఒక ఎకరా పొలాన్ని కేవలం 1 నుంచి 2 గంటల్లో నాటేస్తుంది. ధర సుమారు 2,20,000 రూపాయలు. ఇక జపాన్, కొరియా, చైనా యంత్రాలు 15 నుంచి 21 HP శక్తితో పనిచేస్తాయి. ఇవి సగటున 4 నుంచి 6 లీటర్ల ఇంధనాన్ని వినియోగిస్తాయి. నారు తయారీలో ప్రత్యేకంగా ట్రే పద్ధతిని ఉపయోగించాలి. 12 నుంచి 15 సెంటీమీటర్ల ఎత్తులో నాట్లు పెంచి యంత్రంలో అమర్చితే సమానంగా నాటవచ్చు. ఈ యంత్రాల వాడకం వల్ల సమయం, నీరు, కూలీ ఖర్చులు ఆదా అవుతాయి. ఉత్పత్తి, ఉత్పాదకత రెండూ పెరిగి రైతులకు అధిక లాభాలు వస్తాయి.